నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణలో ఉపాధి హామీ ప్లానింగ్ ప్రాసెస్ లో భాగంగా రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి గాను ఉపాధి హామీ పనుల్లో భాగంగా రేకొండలో ఏర్పాటు చేసిన ఉపాధి హామీ గ్రామ సభకు ఎంపీడీఓ విజయ్ కుమార్ హాజరై మాట్లాడుతూ, ఉపాధి హామీ పనులు ప్రతి ఒక్కరూ జాబ్ కార్డు ఉన్నవారికి పనులు కల్పించాలని అన్నారు. వ్యవసాయ భూములు ఉన్న రైతులు వ్యవసాయ భూమిలో ఉపాధి హామీలో భాగంగా పశువుల పాక నిర్మించుకోవచ్చని, వ్యవసాయ బావుల దగ్గరకు వెళ్ళడానికి ఉపాధి హామీలో రోడ్డు నిర్మాణం చేసుకోవచ్చని, రైతులు అందరూ అందుకు సహకరించాలని, ఉపాధి హామీ కూలీ డబ్బులు తమకున్న బ్యాంకు ఖాతాలో జమ అవుతాయని, రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటాలని, వాటిని సంరక్షించుకోవడంలో అందరి బాధ్యత ఉండాలని అన్నారు. ఉపాధి హామీ పనులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో M P O Kiran, A P O Raju, secretary Godari Ajay, field assistant Gopagani Tirupati, కారోబారి రాజు, రేష్మా, రైతులు, ఉపాధి హామీ కూలీలు, అధికారులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికి రెండు వేల పదిహేను నుంచి మరి కొన్ని ఇల్లు ఈ మధ్య కడతలేరు, కట్టక అవి బాగా ఇబ్బంది కనబడుతుంది. పేరు ఎప్పుడు అవసరం లేదు కానీ చూస్తాను. వాళ్ళని అడిగితే వాళ్ళు వాళ్ళని అడిగితే ఏమంటున్నారంటే వంద రోజుల పనిలో డబ్బులు వస్తాయి కాబట్టి వచ్చినాక కడతామని వాళ్ళు అంటారు.
వాళ్ళు దరఖాస్తు అదే అమౌంట్ కూడా పెరిగింది. ఇదివరకు మూడు వేలు వచ్చేది, ఇప్పుడు నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. పదిహేను వందలు పెరిగింది.
మన ఎలిగేటి మొండే పెట్టి సమాధానం పెట్టి
అమ్ముతాం. అది ప్యాకెట్ ప్యాకెట్ రూపంలో వేసి పొడి లెక్క యాభై రూపాయలకు ప్యాకెట్ ఉంటుంది, అట్లా కూడా అమ్ముతారు అజొల్ల.
అదే మేము పెద్ద ఎత్తున తయారు చేయడానికి అజోలాకు మీ ఉపాధి పని ద్వారా ఏమైనా సపోర్ట్ చేస్తారా అని అడుగుతున్నాను.
ఇండివిజువల్ రైతు ఒకటి ఉంది చిన్నది.
చిన్నది ఉంది.
మూడు మీటర్ల పొడవు, రెండు మీటర్ల వెడల్పు, ఒక ఫీట్ హైట్, చిన్న హౌస్ లాగా కట్టుకుంటే దాంట్లోనే
అయితే అది కరెక్టే సార్.
పక్కా సబ్సిడీ ఇస్తారు, ఇస్తారు కూడా. మీరు ఇట్లా కమర్షియల్ ఏదో ఉంటే అజొల్ల కింద అలా అలా పెట్టుకోవచ్చు.
నాడెప్ కంపోస్ట్ కూడా ట్రై చేయండి. పెంట బొంద ఉంటుంది కదా.
మా పెంట బొంద పెంట బొంద అంటేనే నాడెప్ కంపోస్ట్. ఏమున్నది, ఇది నాలుగు గోడలు, దాంట్లో పెండ వేస్తుంది.
పెంట తయారు, మంచి పెంట తయారు.
అంటే మనకు ఎరువు తయారు.
అటు ఇటు ఇంత పోకుండా మంచిగా అని వాళ్ళు అడిగితే వాళ్ళు ఏం డబ్బులు వస్తలేవాట వచ్చి శాంక్షన్
అంటే వాస్తవంగా ఏంటంటే
అట్లనే అట్లనే చేస్తుంది.
సరే, నేను ఆ రెండు అప్లికేషన్ తీసుకొచ్చి ఇస్తా.
అంటే జాబ్ కార్డు ఉన్న వాళ్ళకే ఇప్పుడు వస్తుంది.
అది ఏంటంటే లేబర్
జాబ్ కార్డు లేని వాళ్ళకి మాత్రం రాదు.
ప్రజలతో ఎలా శాంక్షన్ అయినాక కడతామని అంటున్నారు.
అది పర్మిషన్ పర్మిషన్ ఇచ్చినట్టు పర్మిషన్ కంపల్సరీ వాళ్ళు ఇచ్చే వాళ్ళు బాత్రూమ్ కట్టుకోవాలని, గురుగుంట కట్టుకోవాలని చెప్పి ఇచ్చారు. మళ్ళీ ఈజీఎస్ కింద కాదు.
అయితే గతంలో ఈడిఎస్ కింద డబ్బులు వచ్చినాయి
అది ఆహా, అది వేరే. ఇప్పుడు కంపల్సరీ తెలంగాణ
కొత్త ఇల్లు
అనే ఆలోచన ఉంది మాకు. ఎందుకంటే యూరియా తక్కువ వాడడము కూడా దీనివల్ల యూజ్ అవుతుందని చూసినాం మేము.
మన పిఎం పిఎంఈజీపీలో పెట్టుకోవచ్చు. మీరు యాభై లక్షల వరకు పెట్టుకోవచ్చు బ్యాంక్.
గారి గురించి ఏమన్నా స్పెషల్గా సార్ అజోలా చెప్పింది కదా.
మీరు ఇట్లే పెట్టుకోవచ్చు.
నాడే పశువుల తేడా వస్తుంది కదా.
చిన్న గిట్టాక.
పడ్డది.